నమస్తే, BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఇంధన సర్దుబాటు ఛార్జీల ప్రతిపాదనను విరమించుకోవాలి. విద్యుత్ ఇంధన సర్దుబాటు ఛార్జీల ప్రతిపాదనను రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ఉపసంహరించుకోవాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ పట్టణ కార్యదర్శి జి రంగన్న, సిపిఐ మంత్రాలయ నాయకులు భాస్కర్ యాదవ్ డిమాండ్ చేశారు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక సోమప్ప సర్కిల్లో ధర్నా చేపట్టారు. గత ప్రభుత్వం ఐదేళ్ల కాలంలో వివిధ రూపాలలో మోపిన విద్యుత్ ఇతర భారాలను భరించలేక వైసీపీ ప్రభుత్వాన్ని ఇంటికి పంపారు. కానీ టీడీపీ కూటమి ప్రభుత్వం 2024 ఎన్నికల మేనిఫెస్టోలో విద్యుత్ ఛార్జీల పెంచబోమని పొందుపరిచిన అధికారంలోకి వచ్చిన ఇందుకు భిన్నంగా విద్యుత్ ఇంధన సర్దుబాటు ఛార్జీలు పేరుతో భారీగా పెంచేందుకు సిద్ధమవుతుందని, ఈ సంవత్సరానికి 8,113 కోట్ల భారాన్ని వేస్తూ మూడు విద్యుత్ పంపిణీ సంస్థల ప్రతిపాదనలతో ఆంధ్రప్రదేశ్ విద్యుత్ నియంత్రణ మండలికి నోటిఫికేషన్ జారీ చేశారని, లేని పక్షంలో మరో బషీర్బాగ్ విద్యుత్ పోరాటాన్ని లేవనెత్తుతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు దాదావలి, కేసీ జబ్బర్, బీజీ విరూపాక్షి నాయుడు, వీరేష్, తమ్మ గురుడు, విజయేంద్ర, రామాంజనేయులు, కాజా, మల్లికార్జున గౌడ, ఇస్మాయిల్, అల్లా బక్కస్, మన్సూర్, హనుమంతు, నరసింహులు, రవి, ఆంజనేయ, షరీఫ్, ఇస్మాయిల్, రవీంద్ర, వీరేంద్ర, గోపాల్, శ్రీరామ్, అజారుద్దీన్ పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 120 రోజులు కావస్తుంది. ఈ 120 రోజులు కావస్తున్న నేపథ్యంలోనే 2022-23 సంబంధించిన సర్ఛార్జీలు 8,113 కోట్ల రూపాయలను ఇవాళ పెంచాలని చెప్పి ఏ విధంగా ఇక్కడ ప్రతిపాదన చేస్తున్నారు. తక్షణం ఈ ప్రతిపాదనను ఉపసంహరించుకోవాలని చెప్పి కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తాం. ఇప్పటికే ప్రజలపైన అనేక భారాలు పడినాయి. నిత్యావసర ధరలు పూర్తి స్థాయిలో ఆకాశాన్ని అంటాయి. అదేవిధంగా పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధరలు కూడా విపరీతంగా పెరిగాయి. కనీసం తినడానికి తిండి దొరకనటువంటి పరిస్థితి ఈ మహాకూటమి ప్రభుత్వంలో ఇవాళ ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఏ పద్ధతిలో ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వం అని చెప్పి మీరు సంబరపడి సంకలు గుద్దుకుంటున్నారని చెప్పి సందర్భంగా కూటమి నేతలు మేము ప్రశ్నిస్తాం. ప్రధానంగా ఈ కూటమి నేతలు కేవలం ప్రచారం మాత్రమే ఎక్కువ ఉంది. ఈ యొక్క కూటమి అధికారం రావడానికి ప్రధాన కారణం సూపర్ 6 అన్నారు. సూపర్ 6 సంబంధించి కనీసం సూపర్ 6 లో ఒకటి మాత్రమే ఇంప్లిమెంట్ చేశారు, పింఛన్ తప్ప గాలికి వదిలేశారు. ఎందుకంటే ఏడాదికి రైతుకు పెట్టుబడి సాయంగా 20,000 ఇస్తాం. అదేవిధంగా ప్రతి మహిళకు నెలకు 1500 రూపాయలు మేము ఇస్తాం. ప్రతి ఒక్క బిడ్డ చదువుకున్న బిడ్డకు నెలకు సంవత్సరానికి 15,000 రూపాయలు ఇస్తాం. పెట్టుబడి సాయం చేస్తాం, ఫ్రీ బస్ సౌకర్యం కల్పిస్తాం. చదువుకున్నటువంటి ఉద్యోగాలు అన్నటువంటి నిరుద్యోగులకు నెలకు 3,000 రూపాయలు ఇస్తాం. మమ్మల్ని నమ్మండి అని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం చేసుకుని గద్దెకెక్కినటువంటి నేతలు ఈ రోజు ఎక్కడికి పోయారని చెప్పి సందర్భంగా కూటమి నేతలను మేము ప్రశ్నిస్తాం. ఒకటే విజ్ఞప్తి చేస్తాం, అయ్యా పవన్ కళ్యాణ్ గారు మరో అడుగు ముందుకేసి కాళ్ళకు గజ్జలు కట్టుకుని కొద్దిగా పెద్ద ఎత్తున సాహసాన్ని ఆడినటువంటి పవన్ కళ్యాణ్ గారు, ఎన్డీఏ కూటమిలో మా ప్రభుత్వం ఉంది, మమ్మల్ని నమ్మండి, ఇక్కడ కూటమి అధికారంలోకి వస్తే కేంద్రం నుంచి నిధులను ఇక్కడ పారిస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ నిద్రపోతున్నావా ఈ రోజు అని చెప్పి మేము మిమ్మల్ని ప్రశ్నిస్తున్న పవన్ కళ్యాణ్ గారు, కాబట్టి మీరు ఇచ్చిన హామీలను ఇచ్చిన విధంగా అమలు చేయకపోతే మీ ప్రభుత్వానికి గోరి కడతామని సందర్భంగా హెచ్చరిస్తాం. అదేవిధంగా 2023, 2024 సంబంధించినటువంటి సర్ఛార్జీల పేరుతో కూడా మరో 11,000 రూపాయలను, 11,000 కోట్ల రూపాయలను పెంచడానికి మరో సిద్ధమవుతున్నారంటే టోటల్గా విద్యుత్ సర్ఛార్జీల పేరుతో 20,000 కోట్ల రూపాయలు రెండుగా పెంచడానికి ప్రభుత్వాలు కుట్ర పన్నుతున్నాయి. కాబట్టి మహాకూటమి ప్రభుత్వానికి ఒకటే విజ్ఞప్తి చేస్తాం. 2002లో టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని చెప్పి బషీర్బాగ్ పోరాటాన్ని చంద్రబాబు నాయుడు మీరు మర్చిపోయారా అని చెప్పి గుర్తు చేస్తున్నాం. ఈ సర్ఛార్జీలు ఉపసంహరించకపోతే మరో బషీర్బాగ్ పోరాటానికి కమ్యూనిస్టు పార్టీలు నాంది పలుకుతామని చెప్పి చంద్రబాబును హెచ్చరిస్తున్నాం. నా పేరు రంగన్న, సిపిఐ పట్టణ కార్యదర్శి.